ఈ మధ్యకాలంలో బయట టాక్ ఉంది, ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కదా సార్ ఇప్పుడు. అయితే ఈ డెవలప్మెంట్ రిలేటెడ్ విషయాలకు వస్తే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో అందరు చూశారు, స్పెషల్లీ ఇంకా హైదరాబాద్ మెట్రో సిటీ మొత్తం కూడా చాలానే డెవలప్ చేశారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే రియల్ ఎస్టేట్ సెగ్మెంట్ వాళ్ళు కావచ్చు, ఇంకా బిజినెస్ పీపుల్ కావచ్చు, భయపడుతున్నారు సార్. ఎందుకంటే ఒక రేంజ్లో మార్కెట్ అనేది ఊపారు వాళ్ళు, ఇప్పుడు సడన్గా మార్కెట్ ఆగిపోయింది. మరి ఫర్దర్గా డెవలప్మెంట్ ఉంటుందా, గ్రోత్ ఉంటుందా, లేదంటే ఎలా ఉంటుంది ఫ్యూచర్ అని ప్రతిరోజు వీళ్ళందరూ భయపడుతున్నారు. దీనికి ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు నెక్స్ట్?
ఇప్పుడు మీరు చెప్పిన ప్రశ్న వెనకాల ఒక లోతైన అంశం ఉంది. ఇవాళ దేశంలో జరుగుతున్న పోరాటం, ఇప్పుడు ఎన్నికలు కావచ్చు, తెలంగాణలో మన జరిగిన ఎన్నికలు కావచ్చు, మిగతా కావచ్చు, మనం ఇప్పుడు కూడా చాలా సంకుచితంగా చూస్తున్నాం. ఈ కులం ఆ కులం మధ్య పోరాటం, ఆంధ్రప్రదేశ్ అనుకోండి రెడ్లు కమ్మోళ్ళ మధ్య పోరాటమా, ఇలాంటి చర్చ మనకు వస్తుంది. లేకపోతే కేసీఆర్ రేవంత్ రెడ్డి మధ్య పోరాటమా? కాదు. నా దృష్టిలో ఇవాళ దేశంలో జరుగుతున్న రాజకీయ పోరాటం ఒక మౌలికమైన పోరాటం. మౌలిక సదుపాయాలు కల్పించి, పెట్టుబడులు పెంచి, ఆర్థిక క్రమశిక్షణ పాటించి వేగంగా ఆర్థికాభివృద్ధికి దోహదం చేసి ఆదాయాలు పెంచే మార్గమా, లేకపోతే తాత్కాలికంగా తాయిలాలు పెంచి ఆర్థిక క్రమశిక్షణ లేకుండా దివాలా తీసి ప్రజలకి సంపాదించే శక్తిని పెంచకుండా శాశ్వతంగా ఇతరుల మీద ఆధారపడే రకంగా చేయటమా? ఈ రెంటికి మధ్య ఒక మౌలికమైన పోరాటం జరుగుతుంది. ఎప్పుడైతే తాత్కాలికమైనటువంటి తాయిలాల మీద మనం దృష్టి ఎక్కువ పెడతామో దీర్ఘకాల అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఎంతో కొంత బ్యాలెన్స్ చేసి సంక్షేమాన్ని, సంక్షేమం అవసరం, సంక్షేమం లేకుండా ప్రజాస్వామ్యం నడవదు. కానీ సంక్షేమ పరిపాలన కాకుండా, సంక్షేమం కోసం అప్పుల పాలు కాకుండా, అప్పులు తీసుకొచ్చే డబ్బంతా అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టి పెట్టుబడులను ప్రోత్సహించినట్టయితే అప్పుడేమవుతుందంటే భవిష్యత్తులో మరింత పెరుగుతుందన్న విశ్వాసం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, స్టాక్ మార్కెట్ పెరుగుతుంది, మంచి విద్యా నైపుణ్యం వస్తుంది, మంచి పెట్టుబడులు పరిశ్రమలు వస్తాయి, మంచి ఉపాధి కల్పన జరుగుతుంది, ఒక వర్చువస్ సైకిల్ వస్తుంది. తెలంగాణలో ఏమైందంటే పొరపాట్లు జరిగినాయి బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కానీ గతంలో చేసిన మంచిని చంద్రబాబు నాయుడు గారు ఏ మంచి అయితే చేశారో హైదరాబాద్ నగరానికి, దాన్ని రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు, ఇంకా పెంచారు. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా ఆ ప్రయత్నాన్ని కొనసాగించినాయి, దాన్ని మరింతగా కొనసాగించారు. తెలంగాణ వచ్చాక TRS BRS ప్రభుత్వం తప్పులు జరిగినాయి, లేకపోతే ఎన్నికల్లో ఎందుకు ఓడిపోతారు?
B R S
తప్పులు జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ కొంచెం ఆ పంధాన్ని పక్కన పెట్టి తాత్కాలికమైనటువంటి సాయం మీద దృష్టి ఎక్కువ పెట్టారు, సంక్షేమం మీద, అభివృద్ధికి కాకుండా.
temporary related. Okay.
అంత డబ్బులు లేవు. అయితే ఒక మంచి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పొరపాటు జరిగింది, మేము అసలు అభివృద్ధికి వ్యతిరేకమైన సంకేతాన్ని ఇచ్చారు మౌలిక సదుపాయాలు గారు పెట్టుబడి. ఇక telangana లో ఆ సంకేతం ఇవ్వట్లా. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరే వనరులు పెద్దగా లేవు కాబట్టి ప్రభుత్వం ఎక్కువ ఖర్చు పెట్టలేకపోవచ్చు మౌలిక సదుపాయాలకు వాటికి, కానీ అభివృద్ధికి వ్యతిరేకం కాదు అని చెప్పి ఒక సంకేతాన్ని ఇస్తున్నారు. అది మంచిది, ఆ మేరకు ఆహ్వానించాలి.
ఓకే.
కానీ కనీసం ఒకటి రెండేళ్లలో ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చి సంక్షేమమే పరిపాలన కాకుండా అప్పు తీసుకొచ్చిన డబ్బంతా కూడా అభివృద్ధి కోసం ఖర్చు పెట్టే స్థాయికి వస్తే మీరు చెప్పినట్టుగా కాన్ఫిడెన్స్ పెరిగి రిజిస్టర్ మిగతా కానీ పెరుగుతాయి.
అంటే అలాంటి అవకాశాలు ఉన్నాయా సార్?
లేకపోతే కొంత మనందరం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనందరం, ఇప్పుడు నేను పార్టీలో చెప్పేదల్లా ఒకటే, బంగారు గుడ్లు పెట్టే బాతుని చంపేబోకండి, గుడ్లు తినండి, బాతుని చంపేబోకండి. మీరు ఆతృత కొద్దీ బాతులు చంపేస్తే, ఆర్థికాభివృద్ధిని ఆపేస్తే మీకు తినడానికి ఏముండదు, సమాజం బతకడానికి ఏముండదు. కాబట్టి ఈ వాదన అర్థమవుతుంది రాజకీయ పార్టీలకు. ఆ ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం మనం.
గ్రేట్. సో మరి ఆంధ్రప్రదేశ్ సంగతి ఎలా సార్? మరి వాళ్ళ పరిస్థితులు, ఎందుకంటే అక్కడ కూడా మనకు చాలామంది బిజినెస్ ఓనర్స్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ బిజినెస్ పీపుల్ తెలుసు సార్. సో వాళ్ళు కూడా బిక్కు బిక్కుమని బాధపడుతున్నారు, ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళ కండిషన్ చాలా లో, ఇంకా ఫర్దర్గా కూడా ఎలా ఉంటుందని ఫ్యూచర్ రిలేటెడ్ బాధపడుతారు సార్.
ఆంధ్రప్రదేశ్లో సమాజంలోనేమో బోల్డంత డైనామిజం అన్నది. ఎందుకంటే పూర్వం నుంచి telangana కంటే ముందే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనతో సంపర్కం ఉంది కాబట్టి కొంచెం విద్యా అవకాశాలు ముందుకు వచ్చినాయి, అక్కడ ఇరిగేషన్ అవకాశాలు ముందు వచ్చినాయి కాబట్టి ఒక తపన, ఎదగాలనే తపన, ఒక కాంక్ష, అంబిషన్ లేకుండా మన సమాజం పెరగదు ఇప్పుడు కూడా. చదువు మీద మక్కువ, స్కిల్స్, నైపుణ్యం, ఇతర దేశాలకు పోవటం, తర్వాత ఉన్నంతలో ఏదో రకంగా ఎదగాలనే ప్రయత్నంతో వ్యాపారం కానీ మరొకటి కానీ మరొకటి ఇన్నోవేట్ చేయడం అంతా ఉన్నది. అలాంటి సమాజంలో telangana విభజనప్పుడు హైదరాబాద్ నగరాన్ని పోవటం చేత వాళ్ళు చాలా దిగులు పడ్డారు. అయినా కూడా ఉన్న వనరులు బాగా సమర్థంగా వినియోగించి ఒక మంచి ప్రయత్నం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. పొరపాట్లు జరగలే, కానీ ఒక రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తుని ఉన్న నమ్మకాన్ని కలిగించి, ఆత్మవిశ్వాసాన్ని కలిగించి, పెట్టుబడులు పెంచి, మౌలిక సదుపాయాలు కల్పించి ఒక అభివృద్ధి ఉంటుందని చెప్పి నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం జరిగారు. రాజకీయంలో ఉన్న ఇతర వైఫల్యాల వల్ల ప్రభుత్వం మారింది. ఆ తర్వాత వాళ్ళు కనుక ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఉన్న వాటిని కొనసాగించి మరింత బాగా చేశారు, అలా చేస్తే బాగుండేది. అలాగా అభివృద్ధి అంటే మాకు చాలా వ్యతిరేకమైన భావాన్ని కలగజేశారు. మాటలని చెప్పినా కూడా చేతల్లో పెట్టుబడి పెట్టేవాడు శత్రువులాగా, మౌలిక సదుపాయాలు అనవసరంలాగా, డబ్బులు పంపిణీ చేయటం, ప్రభుత్వం డబ్బులు తినేయడం, దుబారా చేయటం, ఆ తర్వాత డబ్బులు పంపిణీ చేయడం తప్ప ఇంకా పని లేనట్టుగా, బటన్ నొక్కడమే పనిగా ఒక విచిత్ర వాతావరణం తీసుకొచ్చారు. ఒక తీర ప్రాంతంలో ఉన్న రాష్ట్రం, బోల చరిత్ర ఉన్న రాష్ట్రం, చాలామంది మరి ఎదగాలన్న కోరిక ఉన్న రాష్ట్రంలో అలా చేయడం చాలా దురదృష్టం. కాబట్టి కొంత అవకాశాన్ని కోల్పోయిన మాట వాస్తవం.
కానీ ఈవేళ కనుక మళ్ళీ అభివృద్ధి అనే నినాదాన్ని నెగ్గినట్టయితే, దీర్ఘకాలిక అభివృద్ధి కావాలి, తాత్కాలిక తాయిలాలు చాలవు అని చెప్పిన కనుక ప్రజలు అంగీకరించినట్టయితే, మరి జరిగిందో జరిగింది, గతంలో చేసిన పొరపాట్లో కొంత మూల్యం చెల్లించాలి, కానీ బయటపడగలం. ఇప్పుడు గతంలో ఎన్నో జరిగినాయి, ఈ దేశంలో ఎన్నో జరిగినాయి, అంత మాత్రంగా మనం దిగులు పడుతున్నామా? తెల్లవాడు పరిపాలించాడు, అన్యాయం జరిగిపోయింది బాధపడుతున్నా? లేదు. సోషలిజం పేరుతో దేశానికి అన్యాయం చేశారు, బాధపడుతున్నాం, కానీ ఆగిపోవట్లేదు కదా. ఇప్పుడున్న అవకాశాలు అందిపుచ్చుకోగలం. ఏపీలో కూడా అంతే. ఇప్పటికైనా మనం మేలుకున్నట్లయితే, మంచి నాయకత్వం వచ్చినట్టయితే, ఈ సంక్షేమాన్ని అభివృద్ధితో సమన్వయం చేసినట్టయితే, గతంలో పొరపాటు సరిదిద్దుకున్నట్టయితే చాలా వేగంగా దీని నుంచి బయటపడగలం.
నైస్ సార్. ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్స్ చాలామంది నేను కళ్ళారా చూశాను సార్, వాళ్ళ పర్సనల్ లైఫ్ని కూడా నేను చూశాను. స్పెషల్లీ ఎవరంటే గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. ఇక్కడ కొన్ని ఏరియాస్ ఉన్నాయి, మీకు కూడా తెలుసు. అక్కడ విలేజ్ల నుంచి వచ్చి ఒక్కొక్కరి ఏజ్ యావరేజ్ తీసుకుంటే twenty, twenty five, thirty, thirty five కూడా పోతుంది సార్. ఇంకా ఏం చేస్తున్నారంటే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా అంటున్నారు వాళ్ళు. అంటే ఆ గ్రూప్స్కి ఇప్పుడు కాకుండా నెక్స్ట్ అటెంప్ట్, ఇప్పుడు కాకుండా నెక్స్ట్ అటెంప్ట్ అని చెప్పేసి అట్లనే పట్టుకొని ఉన్నారు. కానీ ఈ ప్రాసెస్లో ఏజ్ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో అక్కడ తల్లిదండ్రులు కూడా అక్కడ అప్పులు చేసి మరీ డబ్బులు అనేది పంపిస్తున్నారు. ఇక్కడ ఎక్కడనో కొన్ని లోపాల వల్ల వీళ్ళు ఇంకా మిస్టేక్స్ చేసి దాన్ని ప్రోలాగ్ చేస్తూనే ఉన్నారు. నేనేమంటానంటే ఇదే ప్రాసెస్లో వీళ్ళు ఒక ఎంటర్ప్రైనర్ అయితే ఈ పాటికి ఇంకో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లు ఉంటారు. కానీ ఆ మైండ్ సెట్ చెప్తున్నా కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు.
నేను పర్ఫెక్ట్ మాట చెప్పారు మీరు, పర్ఫెక్ట్ మాట చెప్పారు. నాకు I'm glad ఈ క్వశ్చన్కి. మనకి ప్రభుత్వోద్యోగం అంటే విపరీతమైన మోజు అయిపోయింది. ఎందుకంటే మార్కెట్తో పోలిస్తే గవర్నమెంట్లో పని చేసినా చెప్పినా మూడు నాలుగు రెట్లు జీతాలు ఇస్తున్నారు. తర్వాత బోడంత పెత్తనం ఉంటుంది. సమాజంలో అవసరాన్ని మించిన గౌరవం ఎక్కువైపోయింది. కొంతమంది అయితే లంచాలు సంపాదించే అవకాశం కూడా దక్కుతుంది. వీటన్నిటి కారణంగా మనందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు, ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం అన్న పిచ్చిలో పడ్డారు. ఈ పార్టీలు కూడా నిజాన్ని చెప్పకుండా ఉన్న ఉద్యోగాలు కొన్నేనయ్యా, వంద మంది పనిచేస్తుంటే ముగ్గురే గవర్నమెంట్లో ఉంటారు, మిగతా తొంభై ఏడు మంది బయట సమాజాన్ని పనికొచ్చే పని చేస్తారు. మన ఒంటి మీద చొక్కా కానీ, చేతుకున్న వాచి కానీ, ఈ పెన్ను కానీ, కళ్ళజోడు కానీ ఇదేది గవర్నమెంట్ తయారు చేసింది కాదు కదా. సమాజంలో మనకు అవసరమైనన్ని తయారు చేసేది మార్కెట్. కాబట్టి ఉద్యోగాలు మార్కెట్లో ఉంటాయి. గవర్నమెంట్ అవసరం కాబట్టి గవర్నమెంట్లో కొంతమంది కావాలి, అంతేగాని గవర్నమెంటే ఉద్యోగాలు అంటే ఎట్లాగా? ఈ మాట చెప్పకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు? జాబ్ క్యాలెండర్ ఇస్తా, ఇన్ని వేల ఉద్యోగాలు నేను ప్రకటిస్తా, ఇన్ని వేల ఉద్యోగాలు భర్తీ చేస్తా, వంద మందిలో ముగ్గురే వస్తారు, వంద ఉద్యోగాలుంటే లక్ష మంది పోటీ పడతారు, వంద మందే సెలెక్ట్ అవుతారు, మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది సెలెక్ట్ కారు. ఇది వాస్తవం, ఇది మ్యాథమెటికల్ వాస్తవం. ఇది ఈ మాట చెప్పరు.
నువ్వెన్ని తంటాలు పడ్డా, నీకు ఏజ్ ఎంత పెంచినా, ముప్పై ఐదేళ్ళు చేసినా నలభై ఐదేళ్ళు చేసినా వంద ఉద్యోగాలు ఉన్నాయి. లక్ష మందికి ఆశ పెట్టి లక్ష మంది జీవితకాలం అంతా కూడా వెచ్చించి మిగతావన్నీ పక్కన పెట్టేసి సెలెక్ట్ అయితేనేమో ఎగిరి గంతేయటం, సెలెక్ట్ కాలేదు నూట తొంభై తొమ్మిది మంది సెలెక్ట్ కారు కదా, సెలెక్ట్ కాలేదని చెప్పి నేను కుంగిపోవటం, నిరాశకు గురి కావటం, ఇది చాలా ప్రమాదకర వాతావరణం. ఖచ్చితంగా మీకు ఆసక్తి ఉంటే ప్రభుత్వంలో పనిచేయాలి, ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటే చేరండి. కానీ అదే సర్వస్వం అనుకోబోకండి. అందరికీ వస్తున్న భ్రమ నుంచి బయటపడండి. ఏజ్ని పెంచిన మాత్రం చేత, అర్హత ఏజ్ని పెంచిన మాత్రం చేత ఉద్యోగం వస్తుంది అనుకోబోకండి. ఉద్యోగం వస్తున్న భ్రమ వస్తుంది ఉంటుంది అంతే. ఉద్యోగాలు వచ్చేది వంద మందికే, పోటీ చేసేది లక్ష మంది, తొంభై తొమ్మిది తొమ్మిది వందల మంది మనుషులు కాదా? అసలు పనిచేసేది తొంభై తొమ్మిది తొమ్మిది వందల మంది, వంద మంది కాదు. ఈ వంద వందల మన అవసరాలు ఏం తీరట్లా, మన అవసరాలు తెలియదు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది మార్కెట్లో చేసే పని వల్ల. ఇది మనకు అర్థమయ్యే డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఏదో ఒక స్కిల్ పొంది సమాజంలో పది మందికి పనికొచ్చేది కనుక చేస్తే అది మనకు ఉపాధి అవుతుంది, వాళ్ళకి అవసరాలు తీరుతాయి. అది కాని ఉపాధి లేదు. ఈ మాట పచ్చిగా, నిర్మోహమాటంగా, నిజాయితీగా చెప్పాలి. ఈ ఆలోచన ఉండి ఏదో ఒక స్కిల్ పొంది ప్రయత్నం చేసిన మీలాంటి వాళ్ళు ఇవాళ సమాజం మొత్తానికి మార్గం చూపెడుతున్నారు. మీరు ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, లక్షల మంది ప్రభావితం చేస్తున్నారు. అలా కాకుండా నేను గుమస్తా ఉద్యోగానికి అంకితం అవుతాను, నాకు అదే కావాలని చెప్పంటే మంచిదే కాండి, కానీ దానికే పరిమితం అవుతారు. అందుకని ముందు ధైర్యాన్ని పెంచుకోవాలి, బేసిక్ స్కిల్స్ పెంచుకోవాలి, బేసిక్ ఎడ్యుకేషన్ బాగుండాలి, ఏదో ఒక స్కిల్ మీకు నచ్చిన రంగంలో మీరు స్కిల్ పెంచుకోవాలి, ధైర్యంగా సమాజంలోకి వెళ్ళాలి. అప్పుడు మీరు ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు, ప్రైవేట్ రంగంలో పనిచేయగలుగుతారు, సమాజాన్ని పనికొచ్చేటువంటి వస్తువుల్ని సేవలను ఉత్పత్తి చేస్తారు. వాళ్ళు కొనే వాళ్ళకి మీ దగ్గర ఆనందం ఉంటుంది, అమ్మిన మీకు ఉపాధి దొరుకుతుంది, జీవితం సఫలంగా ఉంటుంది. అలా చేసిన వాళ్ళు పెయింటర్గా ఉన్న వాళ్ళు నాకు తెలుసు, ఎంత ఆనందంగా ఉన్నారు వాళ్ళు. ఒకరోజు నేను వెళుతుంటే, ఐఎస్బికి వెళుతుంటే ఒక ట్యాక్సీ డ్రైవర్ వచ్చాడు నాకు. ఈ దళిత బంధు పథకంలో ట్యాక్సీ వచ్చింది, దానిలో మూడు నాలుగు లక్షలు తినేసినా కూడా కొంతమందికి ట్యాక్సీలు అవి అందినాయి. ఈయన ఈయన బాబాయ్ నడుపుకుంటున్నాడు దాన్ని. ఆ కుర్రాడు ఎంత ఆనందంగా నాకు చెప్పాడని, సార్ నేను కొంతకాలం ఈ మెడికల్ దీనిలో పనిచేశాను, టెక్నాలజీ దానిలో, మరి కొంతకాలం మెకానిక్ షాప్లో పనిచేశాను, ఇప్పుడు డ్రైవర్గా చేస్తున్నాను, ఇప్పుడు ఓనర్ కమ్ డ్రైవర్గా చేస్తున్నాను నేను. అసలు నాకు ఈ కారు ఉన్నా లేకపోయినా మరొకటి ఎక్కడైనా బతకగలను సార్, నేను మెకానిక్గా చేసి బతకగలను, మెడికల్ దానిలో చేసి బతకగలను, లేకపోతే ఇలాంటి దానిలో చేయగలను. అసలు నాకు బతుకు గురించి భయం లేదు సార్, నాకు హాయిగా బతకగలను. నాకు ఎంత సంతోషం వేసిందని అది నాకు కావాలి. రేపు నేను బతకలేను, నేను ఏమైపోతాను, నాకైతే వాడు ఉద్యోగం అవ్వాలా, వాడు జీతం అవ్వాలా, ఇది లేకపోతే జీవితమే శూన్యం అని చెప్పాను. ఇలాంటి వాడు కాదు కావాల్సింది నాకు. ఆ స్కిల్ ఉండి ఏ పనైనా చేసి సమాజంలో పది మంది అవసరాలను తీర్చి నేను సంపాదించుకోగలను, గౌరవంగా తలెత్తుకు బతకగల నమ్మకం కావాలి. అలాంటి సమాజం కావాలి. దానికి రాజకీయం పనిచేయాలి, పరిపాలన పనిచేయాలి. ముందు మనలో, మన తల్లిదండ్రుల్లో, మన పిల్లల్లో ముందు ఆ ధైర్యం కావాలి. ఎవరికిందో నువ్వు వాడితో రోజు తిట్లు తిని, వాడి బాస్ ఆర్డర్స్ భరించి, వాడు చేసే అన్యాయాలను సహించి దాని బదులు గౌరవంగా బతకగలిగితే నేను ఫలానా ఉత్పత్తి చేయగలను, ఫలానా పని చేయగలను, దానివల్ల పది మందికి అది చేయగలను, వాళ్ళ గౌరవాన్ని పొందగలను, వాళ్ళ డిమాండ్ ఉంటుంది, నా నా సర్వీసెస్ డిమాండ్ ఉంటుంది, నా పనికి డిమాండ్ ఉంటుంది అని నమ్మకం అంటే అసలు ఎంత కాన్ఫిడెన్స్ వస్తుంది? ఇది మనం సమాజంలో నరనరాలు అంటారు. ప్రతిరోజు ఈ విషయం అంటే ప్రజలు చెప్పాలి. ఎంతోమంది పదేళ్ళు పదిహేను ఏళ్ళు కార్యక్రమంగా పెట్టుకునే ఒక పంచ దశ ప్రణాళిక అయిపోయింది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం group group one, group two, I A S పరీక్షల కోసం పోటీ పడ్డామని చెప్పన్నది దశవర్ష ప్రణాళిక అయిపోయింది. ఎన్నో జీవితాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోతున్నాయి. ఇది చాలా పొరపాటు. అది చేయండి, ఆ ప్రయత్నం చేద్దని అంటలా, ఒక ప్రయత్నం చేయండి, మంచిగా ఆసక్తి నిజంగా ఉన్నవాళ్ళు, దానికి నేను సరిపోతాను అనుకున్నవాళ్ళు. కానీ మీ జీవితం అదే సర్వస్వం అనుకోబోకండి, జీవితాన్ని నాశనం చేసుకోబోకండి.
Great sir. Sir ఫైనల్గా వన్ క్వశ్చన్తో నీ పాడ్కాస్ట్ ఏం చేస్తాను సార్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మీ జర్నీలో చాలా అంటే చాలా మందిని మీరు హ్యాపీగా ఫీల్ చేశారు, దాంట్లో కొంతమందిని కూడా సాడ్గా కూడా ఫీల్ చేశారు. ఎందుకంటే అది తెలిసి తెలియకుండా ఇక అందరి దేవుడు కూడా అందరినీ సాటిస్ఫై చేయలేడు కాబట్టి. సో ఈ జర్నీ మొత్తంలో కూడా అలాంటి ఒక వ్యక్తి ఉన్నారా ఎవరైతే మీరు సారీ చెప్పాలనుకుంటున్న వాళ్ళు? సో ఎందుకు అది?
నేను సారీ చెప్పడం కాదు కానీ పేరు కూడా నాకు గుర్తులేదు, ఎప్పుడు కొంతకాలం గుర్తుండేది. కానీ ఎవరో ఒక ఆయన నా మీద అకారణ ద్వేషాన్ని చూపెట్టారట. ఇక నాకు కారణం కూడా తెలియదు,
ఓకే.
ఎవరో చెప్పారు నాకు. నేను ఆశ్చర్యపోయాను. నేను ఎప్పుడు నేను నొప్పించలేదు, ఆ మనిషి ఎవరో నాకు తెలియదు, నాకు తారసపడలేదు ఏంటని చెప్పాను. తర్వాత నాకు తెలిసింది ఆయన ఎవరికో డాక్టరేట్ ఇవ్వాలని చెప్పని సంకల్పం వచ్చిందట. ఎవరో వైస్ ఛాన్సలర్ ప్రపోజ్ చేశారు. నేను ఇప్పుడు రాజభవన్లో ఉన్నాను.
ఓకే.
నేను ప్రతి కూడా ఒక ప్రామాణికంగా చూసేవాడిని, కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని పద్ధతులు, అంటే పర్సనల్గా కాకుండా. కాబట్టి ఒక ఆనరరీ డాక్టర్ ఇవ్వాలని చెప్పంటే సమాజానికి చేసిన అత్యున్నత స్థాయి సేవలు అది ఒక రికార్డు కావాలి. అవేం పెద్ద డాక్యుమెంట్ చేయకుండా కాస్త డబ్బు ఉంది కాబట్టి మరొకటి కాబట్టి అని చెప్పన్నారు. కేవలం ఆ కారణంగా కొన్ని కొన్ని నామ్స్ ఉండాలి, నామ్స్ ప్రకారం చేద్దాం. కానీ ఇష్టం వచ్చినట్టుగా నా కులం వాడుకోను, నా వర్గం వాడుకోను, లేకపోతే నాకు నచ్చిన వాడుకొని చెప్పాను, మొహం చూసి మనం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను అడ్డుకున్నానట. నాకు అది గుర్తుకోలేదు.
ఓకే.
అడ్డుకున్న మాట వాస్తవమే, నాకు ఇప్పుడు చెప్పాక గుర్తుకొస్తుంది. నా మొహం కూడా చూడకుండా నేను ఎవరూ తెలియకుండా ఆయన నా మీద అకారణ ద్వేషాన్ని చాలా కాలం చూపెట్టారట. తర్వాత కొన్నేళ్లకి ఆ మనిషి నాకు పేరేదో గుర్తున్నది, ఆ కంపెనీ కూడా గుర్తున్నది, ఎవరో గుర్తు చేశారు నాకు. ఎక్కడో కాకతాళీయంగా తారసపడ్డారు. అప్పుడు నేను కలిసి, హలో, ఈ విషయం నేను గుర్తు చేయాలి ఆయనకి, ఇవి ఈ రూపంలో మాట్లాడినా ఎప్పుడు మాట్లాడను కూడా మాట్లాడలేదు, నమస్కారం.
ఓకే.
అప్పటికి ఆయనకు అర్థమైంది నా పరిస్థితి ఏంటో. చాలా ఆప్యాయంగా నన్ను నాతో డీల్ చేశాడు. అందుకని మన మనసులో కల్మషం లేకపోతే కొన్ని సందర్భాలు అపార్థాలు వస్తాయి వస్తాయి. కానీ మనలో ఏమాత్రం కల్మషం లేకుండా ఉంటే, మనం ద్వేషానికి గురువు కాకుండా ఉంటే, ఒకవేళ వాళ్ళు మన అకారణంగా ద్వేషించినా కూడా మనం తిరిగి ద్వేషాన్ని ఇవ్వకుండా ఉంటే నూటికి తొంభై తొమ్మిది పాలు సర్దుబాటు అయిపోతాయి. అందుకనే నన్నయ్య అనుకుంటాను, ఇక్కడ మనం మన మన సాహిత్యంలో ఉంటుంది, సాంప్రదాయ సాహిత్యంలో నిర్హేతుక జాయమాన కటాక్షం అన్నాడు.
వైష్ణవ భక్తులు, విష్ణు భక్తులు బహుశా రామానుజాచార్యులు అనుకుంటాను అనమాట, నిర్హేతుక కటాక్షం అని చెప్పన్నది. దేవుడు అపారమైన కటాక్షాన్ని కోరకుండా ఏ కారణం లేకుండా చూపెడతాడు నా మీద అన్నాడు ఆయన గురించి చెప్పుకుంటూ. నిర్హేతుక జాయమాన కటాక్షం. అలా నిర్హేతుక కటాక్షాన్ని పొందిన వాళ్ళు నేను ఒకడిని. దేవుడిని వల్ల కాకుండా సమాజం కానీ మరొకటి కానీ ఎంతోమంది ముక్కు మొహం తెలియని వాళ్ళు, నాతో పరిచయం లేని వాళ్ళు సద్భావం చూపెట్టడం, గౌరవాన్ని చూపెట్టడం, ప్రేమను చూపెట్టడం పొందినవాడిని నేను. నేను ఏమైనా కంప్లైంట్ చేశానా? చేయలేదు కదా. మరి కొందరు నిర్హేతుకంగా ద్వేషాన్ని కూడా చూపెడతారు. నేను దీన్ని కంప్లైంట్ చేయకపోతే నిర్హేతుకంగా నాకు ప్రేమ వస్తే నేను అందుకున్నానే, నిర్హేతుకంగా కొందరు ద్వేషించారనుకోండి, మీ గురించి తెలియకుండానో లేకపోతే అపార్థంతోనో, దానికి మీరు అంత కలత చెందితే ఎట్లా? దీన్ని స్వీకరించినప్పుడు దాన్ని కూడా మీరు ఒప్పేసుకోవాలి, తుడిచేసుకోవాలి. కాబట్టి నేను బుద్ధుడి తత్వం నాది. ఎవరన్నా బుద్ధుడిని ఎవరో చెప్పారట, ఏమండి ఫలానా ఆయన మిమ్మల్ని బాగా తిడుతున్నాడు అని చెప్పని. ఆయన నవ్వేశాట. ఏమిటి నవ్వేస్తున్నారు మీరు, మరి మీరు ఏమంటారు అన్నట్ట. ఏముందయ్యా, నువ్వు నాకు బహుమానం ఇచ్చావనుకో, నేను తీసుకోలేదనుకో ఎవరో చెల్తుంది అన్నట్ట. అది నాకే చెల్తుంది స్వామి అన్నట్ట. ఆ తిట్లు కూడా నేను తీసుకోవట్లేదయ్యా, ఆ తిట్ల వెనకాల ఏమన్నా కారణం ఉంటే నేను పరిశీలిస్తాను, అకారణంగా తిట్టానుకో నేను పట్టించుకోవట్లేదు అన్నట్ట. నాకు పూర్తిగా అది అలవాటు అయిపోయింది.
Great sir. అయితే ఈ సారీ రిలేటెడ్ అయితే మీరు ఇచ్చారు. ఈ జర్నీ మొత్తంలో కూడా మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తే వాళ్ళు మీకు thanks చెప్పారు కదా. సో ఈ జర్నీ మొత్తంలో కూడా మీకు అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, సో that మీరు వాళ్ళకి thanks చెప్పేది, ఎవరైనా ఆల్వేస్ మీరు గ్రాటిట్యూడ్ ఉండే ఫీల్ అయ్యేది?
ఎందరో ఉన్నారు పాఠాలు చెప్పిన గురువులు. మొట్టమొదటిగా మారుమూల గ్రామంలో ఆనాడు మేము అది మామూలు అనుకున్నాం. తర్వాత అనుభవం వచ్చాక తెలిసింది అదంత అపురూపం. పల్లెటూళ్ళల్లో తక్కువ జీతాలతో అధ్యాపకులు ఈ పిల్లలు బాగుపడాలని చెప్పని అవసరాన్ని మించి, లేకపోతే ఆనాడున్న పద్ధతుల్ని మించి మనలో ఉత్సాహాన్ని నింపి ఇన్స్పైర్ చేసి ఒక దారి చూపెట్టి, పల్లెటూరులో ఉన్న గబ్బిలాయలకి, కోపస్థ మండూకాలకి దారి చూపెట్టి ఇన్స్పైర్ చేశారే. అట్లాగే కాలేజీకి వెళ్ళినప్పుడు లయోలా కాలేజీలో పదమూడేళ్ల వయసులో లయోలా కాలేజీకి వెళ్ళినప్పుడు అప్పటిదాకా ప్రపంచం తెలియదు. ఉప్పారణ కళతో మొట్టమొదటిసారి ప్రపంచాన్ని చేసాం. అక్కడ అధ్యాపకులు కానీ, అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ మిషనరీ జెసూట్ చెందిన ప్రీస్ట్స్ కానీ ఎంతగా మాకు లోకాన్ని చూపెట్టారు. ఏమీ ఆశించకుండా కేవలం అవ్యాజమైన అనురాగంతో చేశారు. కాబట్టి వీళ్ళందరికీ అపారంగా రుణపడున్నాం. అసలు ఇంత అంత కాదు. నాకు వాళ్ళలో కొంతమంది ఇంకా బతుకున్నారు. బతుకున్నంతకాలం నాకు ఆప్తమిత్రులు, తర్వాత నా అదృష్టం కొద్దీ నా టీచర్లు నాకు ఆప్తమిత్రులు అయినారు. అది కాకుండా ముగ్గురు వ్యక్తులు నా జీవితాన్ని ప్రభావితం చేశారు. ఒక ఆయన వర్గీస్ కురియన్, సహకార సంఘాల పితామహుడు, ఈ డైరీ సహకార సంఘాలకి నాకు మెంటర్ ఆయన. నాకు తర్వాత జీవితంలో ఆప్తమిత్రుడైన, చనిపోయేదాకా ఎప్పుడూ కలుస్తుండేవాళ్ళం మేము. ఆయన స్ఫూర్తితో తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ, ఆయన ఏ రంగం కోసం పోరాడాడో దానికి విముక్తి కల్పించిన అవకాశం నాకు దక్కింది. ఆ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చే అవకాశం నాకు దక్కింది. ఇంకొక ఆయన శరత్ జోషి, వ్యవసాయ రంగంలో నాకు ఎన్నో లోతైనటువంటి విషయాలు అర్థమయ్యేట్టు చెప్పాడు ఆయన. ఆయన అనుభవం నుంచి ఆయన పాఠాలు నేర్చుకున్నాను. నా అదృష్టం కొద్దీ వ్యవసాయ రంగంలో ఈ అనవసరమైనటువంటి ఆంక్షలను రద్దు చేయడానికి పోరాటం చేసే అవకాశం నాకు దక్కింది. అది నేను చేయగలిగాను. ఇంకొక ఆయన రజనీకాంత్ అరోలే, గొప్ప డాక్టరు. ఆయన ఆయన భార్య మేబెల్ అరోలే జామ్ఖేడ్ మహారాష్ట్రలో సామాన్యులకి ఖర్చు లేకుండా ఆరోగ్యం అందించడం కోసం అద్భుతమైన ప్రణాళిక వేసి అమలు చేశారు. అది నేను బోల్డంత స్ఫూర్తిని పొందాను. ఆ కారణంగానే జాతీయ ఆరోగ్య మిషన్కి నాంది పలికే అవకాశం నాకు దక్కింది. అందుకని మూడు రంగాల్లో ముగ్గురితో నేను ముగ్గురు దగ్గర నేర్చుకున్న ముగ్గురు మెంటర్స్ నాకు. మూడు రంగాల్లో ఒక అడుగు ఇంకా ఎక్కువ వేసే అవకాశం నాకు దక్కింది. వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాను. ఇంకా ఎందరో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతామని తెలిసి లోక్సత్తా ఉద్యమంలో అన్నీ మర్చిపోయి పనిచేసిన వాళ్ళు, ఏళ్ల తరబడి పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
స్పెషల్లీ ఫ్యామ్
కుటుంబంలో పెద్దలు చనిపోతే దాన్ని పక్కన పెట్టి లోక్సత్తా కార్యక్రమాలు నిమగ్నమైన వాళ్ళు ఉన్నారు. అంటే స్వతంత్ర పోరాటంలో ఎంత నిబద్ధతతో త్యాగనిరతతో పనిచేశారో అంత నిబద్ధత, అంత త్యాగనిరత నేను ఇక్కడ చూశాను. నాకు ఇప్పుడు తలుచుకుంటుంటే నాకు గగ్గురు పోస్తుంది. ఎంత అంటే ఈ దేశంలో ప్రజల్లో ఎంత ఆర్తి ఉన్నది, అవకాశం ఇస్తే ఎంత చేసే తత్వం ఉన్నదో నాకు తెలుసు. అందుకే నేను చాలా ఆశావాదిని. నాకు ఎప్పుడు నిరాశ ఉండదు. చాలామంది ఇవన్నీ తెలుసు, నిరాశ ఎందుకు లేదు అసలు, ఎన్ని చూస్తుంటాను. నాకు మీరు కారు చీకటిని చూపెట్టండి, నాకు దీపస్తంభం కనిపిస్తుంది. నాకు ప్రగాఢంగా ఉన్న మబ్బును చూపెట్టండి, నాకు ఆ సిల్వర్ లైనింగ్ కనిపిస్తుంది. నాకు నిరాశ అనేది లేదు అసలు.
అంటే ఈ ఈ జర్నీ మొత్తంలో ఇంతమందిని సాటిస్ఫై చేయడంలో మీరు వెళ్ళారు కదా, ఈ ప్రాసెస్లో మీరు ఫ్యామిలీకి ఏ విధంగా మరి టైము ప్లస్ మేడంకి ఏ విధంగా మేనేజ్ చేసేవారు?
ఖచ్చితంగా నేను మంచి తండ్రిని కాదు, మంచి భర్తను కూడా కాదు. ఎందుకంటే కుటుంబం హక్కుగా ఉండేటువంటి ఆ సమయాన్ని, శక్తిని నేను అంత కేటాయించాలి. ప్రయత్నం చేశాను, కానీ ఖచ్చితంగా ఇక్కడ వైఫల్యం ఉంది. ఆ వైఫల్యాన్ని సవరించుకునే ప్రయత్నం కొంత చేస్తున్నాను ఇప్పుడు, కానీ కొంత వెళ్తుంటుంది. కానీ మన అదృష్టం ఏంటంటే మన దేశంలో మన కుటుంబాలు, కుటుంబ వ్యవస్థ ఎంత బలమైనదంటే మీరు ఒక మంచి పని చేస్తుంటే వాళ్ళు వెనకాల నుండి ప్రాణవడ్డి వాళ్ళు మీకు మద్దతు ఇస్తారు. అలాగే అలాంటి అదృష్టం పొందిన నేను కూడా, మా తల్లిదండ్రులు కావచ్చు, మా శ్రీమతి, మా పిల్లలు కావచ్చు, మా అత్తమామలు కావచ్చు, అందరూ కూడా ఎన్ని ఇబ్బందులైనా కూడా, ఎంత అసౌ అసౌకర్యమైనా కూడా, నా వల్ల వాళ్ళకి ఏ మేలు జరగకపోయినా కూడా పూర్తిగా అండగా ఉన్నారు అప్పటికిప్పటికీ. అది అదృష్టం అవుతాడు.
Great sir. మీరు ఒక్క విషయం నాకు అర్థం కాలేదు సార్, అంటే ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా మీరు చాలా యంగ్గా కనిపిస్తున్నారు. అంటే మీరు మీ టైం టేబుల్ షెడ్యూల్ ఎలా ఉంటుంది, డైట్ ఏమి ఉంటుంది సార్ అసలు?
పెద్ద గొప్ప విషయం లేదు. బహుశా నేను చేసిన గొప్ప పని ఏంటంటే తల్లిదండ్రులను బాగా సరిగ్గా ఎంచుకోవటం.
ఓకే.
వాళ్ళ జీన్స్ పంచుకున్నాం కదా, అది దానిలో మన గొప్పతనం లేదు. ఆ జీన్స్ వల్ల మన ఆరోగ్యం నూటికి నూటికి యాభై పళ్ళు. పొద్దున్నే కరెక్ట్గా ఐదు గంటలు లేస్తాను నేను. ఒక్కో రోజు కొంచెం నిద్ర పట్టకపోతే మూడు నాలుగు లేచి ఏదో పని చేసుకుంటాను, చదువుకోవటం, అధ్యయనం, రీసెర్చ్ చదువు ఉంటుంది. బట్ మామూలుగా ఐదు గంటలకు రావటం, ఐదు నలభై ఐదు నలభై ఐదు కల్లా వాక్కి వెళ్తాం. కేబీఆర్ పార్క్లో ఒక నాలుగు మైళ్ళ పైన ఆరున్నర కిలోమీటర్లు సుమారుగా ఒక గంటలో వాకింగ్ చేయడం.
K B R park sir.
ఆ తర్వాత రోజును బట్టి పొద్దున్నుంచి రాత్రి దాకా విసుగు విరామం లేనటువంటి పని. అంటే నాకు పని లేదు అని చెప్పని లేదు, నా దృష్టిలో విరామం లేకుండా పని చేయగలిగితే, బిజీగా ఉంటే జీవితంలో ఇష్టమైన పని, అవసరమైన పని, సమాజానికి మనసున్న పని చేస్తే అంతకంటే ఆనందం ఇంకోటి లేదు. లేకపోతే ఆహారం కొంచెం తింటాను కొన్ని సందర్భాల్లో, కొద్దిగా మనకి జిహ్వా చేపలు కొద్దిగా స్వీట్లు అవి కొంచెం ఎక్కువ తినేస్తుంటాం, కానీ కొంచెం కంట్రోల్ చేసే ప్రయత్నం చేయటం, కొంచెం స్ట్రెస్ లేకుండా ఎంత కష్టమైన పనైనా కూడా మనసులో కల్లోలం లేకుండా చూసుకోవటం, కొంచెం వీలున్నంత మేరకు కొంచెం నిద్ర పాటించడం, అంతకు మించి పెద్దగా ఏం లేదు.
Great sir. Sir ఫైనల్గా ఏదన్నా ఒక విషయం మీరు చెప్పాలనుకుంటే ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను రెండు రెండే నేను మన యువతని ముఖ్యంగా కోరేది.
కంక్లూడ్.
చుట్టూ ఉన్న పరిస్థితులు చూస్తే చాలా చీకటి కనిపిస్తుంది మనకు, చాలా చెడు కనిపిస్తుంది. మంచి కంటే చెడు ఎక్కువ ముందు కనిపిస్తుంది కంటికి. ఆ చెడుని చూసి, దుర్మార్గాన్ని చూసి బెమ్మేలెత్తిపోకండి. కొంచెం కళ్ళు తెరిచి చూస్తే ఎంత మంచి ఉందో కూడా మీకు కనిపిస్తుంది, వెలుతురు కనిపిస్తుంది. మర్చిపోవద్దు. మీరు అద్భుతమైన కాలంలో ఉన్నారు. ముప్పై ఏళ్ల క్రితం ఊహించడానికి కూడా సాధ్యంగా, నేను వందేళ్ల క్రితం మాట్లాడట్లా, ముప్పై ఏళ్ల క్రితం ఊహించడానికి కూడా సాధ్యంగానే మీకు ఇవాళ చాలా మామూలుగా అలవాటుగా అందుబాటులో ఉన్నాయి. మాకు ఫోన్ అనేది ప్రాణాంతకం. మామూలు ఫోను, ఫోన్ చేయాలంటే కొన్ని గంటలు పట్టేది, ఖర్చు మొత్తం డబ్బంతా ఖర్చు అయిపోయేది. ఇవాళ ఫోన్ లేని వాళ్ళు ఎవరు ఉన్నారా? టకామని చేస్తే అమెరికాకి చేయొచ్చు, రష్యాకి చేయొచ్చు, బ్రిటన్కి చేయొచ్చు, జర్మనీకి చేయొచ్చు, పైసా ఖర్చు లేకుండా. ఇంటర్నెట్, నెట్, నెట్ఫ్లిక్స్, స్ట్రీమింగ్, ఇవన్నీ ఎంత ఎంత జీవితం ఎంత అందమైంది. కాబట్టి ఒక అద్భుతమైన కాలంలో ఉన్నారు. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే, కొద్దిపాటి నైపుణ్యం ఉంటే, కొంచెం మనసున్న అంశం మీద శ్రద్ధ పెట్టినట్టయితే అందమైన జీవితం, అందమైన సమాజం నుండి మీ చేతుల్లో ఉన్నాయి. ఒక్కటే మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు సొంతంగా మీ తెలివితేటలు ఉపయోగించి మీరు ఎదిగి ఆనందమైన జీవితాన్ని పొందడం మీ హక్కు, అది ఎవరికి సంజాయిషి ఇవ్వక్కర్లా. కానీ అంత మాత్రం చేతే జీవితంలో ఆనందం ఉండదు. ఎంత గొప్పవాడైనా సరే, మీరు ఎంత డబ్బున్నా ఎంత బంగ్లా కట్టినా కూడా పక్కింటి పోరగాడిని కొట్టిన దోమ మీ ఇంటికి వస్తుంది, మిమ్మల్ని మీ పిల్లల్ని కొడుతుంది, మీకు ఆ జబ్బులు వస్తాయి. ఆ దోమల నివారణ మీ ఇంట్లో మాత్రమే చేస్తే సాధ్యం కాదు. దోమల నివారణ అందరికీ సమిష్టిగా చేయాలి. కాబట్టి సమాజ హితము అంటే పెద్దది వేరేం లేదు, దోమల నివారణే సమాజ హితం. కాబట్టి మీ జీవితాన్ని మీరు చూసుకోండి, ఆనందాన్ని పొందండి, స్వేచ్ఛను అనుభవించండి, అందమైన జీవితాన్ని పొందండి. కానీ మీ జీవితంలో ఆనందం పొందాలంటే చుట్టూ ఉన్న పరిస్థితులు బాగుపడడం కూడా అవసరం ఉన్న విషయాన్ని గుర్తించి ఆ మేరకు కొంత సమయం ఇవ్వండి, కొంత ఎనర్జీ ఇవ్వండి, చాలు. మీకు సమాజంలో అందం కనిపిస్తుంది, జీవితంలో అందం కనిపిస్తుంది.
Thank you so much sir. మాలాంటి యంగ్స్టర్స్కి ఒక జీవితానికి సరిపోయే చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు. ఖచ్చితంగా మేము ఇది ఇంప్లిమెంట్ చేస్తాం. అండ్ మీలాంటి లీడర్స్ మాకు ఎప్పుడు కూడా, ఎందుకంటే మేము స్పీడ్తో ఉంటాం ఆల్వేస్, సో మాకు రైట్ గైడెషన్ గైడెన్స్ ఇస్తే, రైట్ డైరెక్షన్లో పెడితే మేము కూడా సొసైటీకి ఏదైనా రాబోయే టైంలో చాలా కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాం sir.
Thank you and wish you all the very best.
Thank you so much sir.